Hi friends, ఎలా ఉన్నారు? Who am I? అవును, ఇంతకీ నువ్వెవరు? ఈ ప్రశ్నకు జవాబు తెలుసుకోగలిగితే చాలు, జీవితం ధన్యమైనట్లే. ఆ స్పష్టత లేకపోతే మాత్రం బ్రతుకు తెగిన గాలిపటమే, చిరునామా రాయకుండా పోస్ట్ డబ్బాలో వేసిన ఉత్తరమే. నేనెవరన్నది నాకెవరు చెప్తారు అనే కదా మీ ప్రశ్న. ఒక క్షణం కళ్ళు మూసుకోండి. ఓ ఆగంతుకుడు గొంతు మీద కత్తి పెట్టి నువ్వెవరు అని అడిగినట్లు ఊహించుకోండి. ఆ క్షణాన మీరిచ్చే జవాబే మీ జీవితం. నాకు ఇష్టమైన వ్యాపకం ఏది? నాకు ఏ పనిలో నైపుణ్యం ఉంది? నేను ఏం చేస్తే ఆర్థికంగా స్థిరపడగలను? ప్రపంచానికి నేనేం ఇవ్వగలను? ఈ ప్రశ్నలన్నిటికీ మీరిచ్చే జవాబులన్నీ ఓ చోట పోగేస్తే మీరెవరన్నది మీకే స్పష్టంగా తెలిసిపోతుంది. మీకు ఆనందాన్నిచ్చే విషయాలు ఏంటన్నది తేలిపోతుంది. ఏం వృత్తిని ఎంచుకుంటే మీరు ఉత్సాహంగా పనిచేస్తారన్నది తేటతెల్లమవుతుంది. నచ్చిన వ్యాపకం కోసం మనల్ని మనం అంకితం చేసుకోవడం కూడా ఓ రకమైన తపస్సే. ప్రపంచంలోనే అత్యంత ఆనందంగా జీవించే సముదాయాలు ఉన్న ప్రాంతాలను నిపుణులు బ్లూ జోన్స్గా పిలుస్తారు. అక్కడి మనుషులు నిలువెత్తు ఆనంద స్వరూపులు. ఆ ఆనందం వెనుక నేనెవరు అనే ఎరుక ఉంది. నువ్వొక కవి, రచయిత, సైంటిస్ట్, టీచర్, పారిశ్రామిక నిపుణుడు ఏమైనా కావచ్చు. ఆ జవాబు తెలిస్తే చాలు, అర్థం లేని వెంపర్లాట్లు ఉండవు. కస్తూరి మృగంలా ఎక్కడెక్కడో నిన్ను నువ్వు వెతుక్కునే ప్రయత్నాలు చేయవు. కవివే అయితే ఉత్తమ కవిగా పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తావు. సైంటిస్టువి అయితే ప్రపంచానికి పనికొచ్చే ఆవిష్కరణలు చేస్తావు. మున్సిపల్ కార్మికుడివి అయితే నీకు కేటాయించిన వీధిని అద్దంలా శుభ్రం చేస్తావు. దీనివల్ల హఠాత్తుగా నీ సంపద పెరగవచ్చు, పెరగకపోవచ్చు. రాత్రికి రాత్రే గుర్తింపు రావచ్చు, రాకపోవచ్చు. కానీ నీ జీవితంలో మాత్రం అనూహ్యమైన మార్పు మొదలవుతుంది. ప్రతిరోజు కొత్తగా కనిపిస్తావు. ఇష్టమైన పనిలో ఒత్తిడి ఉండదు. మనసు మొరాయించే ప్రసక్తే లేదు. ఒత్తిడి లేని ఆఫీసు స్వర్గం లాంటిదే. ఒత్తిడి లేని ఉద్యోగం ప్రధానమంత్రి పదవి కన్నా గొప్పది. ఒత్తిడి మహమ్మారి మనసును కొల్లబొడుస్తుంది, శరీరాన్ని రోగాల పాలు చేస్తుంది, ఆనందాన్ని మింగేస్తుంది, ఆయువును లాగేసుకుంటుంది. కాబట్టే ఇష్టంగా చేసే వ్యక్తులు ఒంటి చేత్తో కొండల్ని తవ్వి రహదారులు నిర్మించిన కథలు చదివాం. ఒంటి కాలుతోనే ఎవరెస్ట్ను అధిరోహించిన వార్తలు చూసాం. అంతిమంగా లభించే సంతృప్తి వాళ్ళను ఆ కార్యాలకు ఉసిగొల్పింది. ఆ ఆనందం వెంటే సంపదలు, పురస్కారాలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చి చేరతాయి. అదే కేవలం డబ్బు కోసం మొదలైన అన్వేషణ అన్నిసార్లు సంపదను ఇవ్వకపోవచ్చు, చేదు అనుభవాలను మిగల్చవచ్చు. మనం మళ్ళీ మళ్ళీ చేసే పనులే మనం. ఆ పనుల్ని ఎంత శ్రద్ధగా, ఎంత ప్రేమగా, ఎంత నైపుణ్యంగా చేస్తే అంత గొప్ప మనం అవుతాం. ఆ పనిని ధ్యాన స్థితిలో చేయాలి. ధ్యానం అంటే ఫోకస్. ఆ గురి పెరిగే కొద్దీ లక్ష్యం దగ్గరవుతుంది. లక్ష్యం పట్ల స్పష్టత ఉంటేనే ఎక్కడ గురి పెట్టాలన్నది తెలుస్తుంది. నేనెవరు అన్న ప్రశ్నకు జవాబు తెలిసినప్పుడే ఇదంతా సాధ్యమవుతుంది. కాబట్టి నిన్ను నువ్వు తెలుసుకోనంతకాలం నీ చదువు వృధా, నీ తెలివితేటలు వృధా. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.